Nellore నగరంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు బీద రవిచంద్ర ఫ్లెక్సీల తొలగింపు వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. నెల్లూరు కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది అత్యుత్సాహం వల్ల టీడీపీ కేడర్లో ఆగ్రహం నెలకొంది. రవిచంద్ర యాదవ్ ఫ్లెక్సీల తొలగింపుపై మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందించారు. కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లెక్సీలు ఎలా తొలగిస్తారంటూ ప్రశ్నించారు. వాస్తవానికి నెల్లూరు నగరంలో ఫ్లెక్సీల సంస్కృతికి ఎప్పుడో స్వస్తి చెప్పారు. అయినా అక్కడక్కడ కొందరు నేతల పుట్టినరోజు వేడుకలు, పండుగలు, పబ్బాలకు శుభాకాంక్షలు తెలుపుతూ ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. గతంలోనూ ఇదే విషయమై మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యేలు కూడా నగరంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయవద్దని, ఎక్కడైనా ఏర్పాటు చేస్తే తొలగించాలని ఆదేశించారు. ఇదే కొనసాగుతోంది. అయితే నగరంలోని రోడ్లపై ఉన్న డివైడర్లలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే మాత్రం వాటిని వెంటనే కార్పొరేషన్ అధికారులు తొలగించేస్తున్నారు. అందుకు ఇటీవల జరిగిన విపిఆర్ లక్ష దీపోత్సవం, TV5 Shivaparvathi కళ్యాణంతో పాటు కొందరి నేతల ఫ్లెక్సీలను నిబంధనల ప్రకారం తొలగించేశారు. ఇదే క్రమంలో నగరంలో మంగళవారం బీదా రవిచంద్రకు స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కార్పొరేషన్ సిబ్బంది తొలగించేశారు. దీనిపై కొందరు నేతలు కూడా ప్రోగ్రాం అయిపోయే వరకు ఉంచాలని కోరినా వారు వినకుండా తొలగించేయడంతో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఈ విషయమై టీడీపీ కేడర్తో పాటు మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిలు కమిషనర్పై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ N3 న్యూస్తో మాట్లాడారు. రోడ్డుకు ఇరువైపులా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించలేదని, అవి యథావిధిగానే ఉన్నాయని, అయితే డివైడర్ల మధ్యలో విద్యుత్ స్తంభాలకు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను మాత్రమే నిబంధనలకు లోబడి తొలగించడం జరిగిందని, తమ సిబ్బంది తొలగించిన విషయం కూడా తన దృష్టిలో లేదని, ఇందులో ఎవరి ప్రమేయం గాని ఒత్తిడి గాని లేదని పరిశీలించి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా కమిషనర్ నందన్ పేర్కొన్నారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా.
చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.